నమస్తే అండి, welcome to Dharani Talkies. సర్వసాధారణంగా మనం ఏమనుకుంటూ ఉంటామంటే, మన దగ్గర ధనం ఉంటేనే ఏవైనా పుణ్యకార్యాలు చేయగలం లేదా మంచి చేయగలం అనుకుంటూ ఉంటాం. అదే అందరం రోజు ఏదో ఒక సందర్భంలో అబ్బా నేను ఏమన్నా చేద్దామంటే నా దగ్గర డబ్బులు లేవు, మాకంత లేదు, అంత అవసరం తీర్చగలిగే శక్తి లేదు అనుకుంటూ ఉంటాం. కానీ మన భావన, ఒక చిన్న భావన, ఊరికే ఏ ఖర్చు లేని ఒక భావన మనకి బోళ్ళంత పుణ్యాన్ని, బోళ్ళంత ఆనందాన్ని తెచ్చిపెట్టేస్తుందండి. అదేంటో తెలుసా? మీరు తినేసి ఖాళీ చేసిన భోజనం ప్లేట్ అండి. నిజం ఏంటి, మనం తినేసిన తర్వాత మిగిలిపోయే ఎండుమిరపకాయలును లేకపోతే నీళ్లతో కలిపి పారబోసే కంచం కడుక్కుంటలో ఏం పుణ్యం వస్తుంది అనుకుంటున్నారా? చాలా మన భావన, మీరు ఏదైతే భోజనం చేశారో సహజంగానే చాలా పదార్థాలు తింటూ కాస్తో కోస్తో కొన్ని తినలేని వదిలేస్తూ ఉంటారు కదా, అవి మీరు ఎక్కడ కడుగుతున్నారో, ప్లేట్ కడిగేటప్పుడు నీళ్ళతో కడుగుతారు కదా, కడిగేటప్పుడు నేను పడేస్తున్నానో, నేను ఏదైతే వద్దనుకుంటున్నానో అది ఏదైనా జీవులకి ఆహారం అయితే బాగుండు అనుకోండి చాలు. ఏమో చీమలే తింటాయో కాకులే తింటాయో మనకు తెలియదు కదా కదా మనం పడేసేదే. రోజుకు 2 సార్లు పనిచేస్తారు కదా, ఏదో ఒకటి రోజుకు 2 సార్లు తింటారు కదా, మిగిలిపోయిన జాగ్రత్త ముక్క అలా ముచ్చుకోకపోవటం అలా బయటపడేసాం అనుకోండి, ఏ కాకో ఏ పిచ్చుకో ఏ చిలుకో తింటుంది కదా కదా. అంటే నా ఆహారం నాకు అక్కర్లేదు, నేను చేయగలిగేది ఇది ఇంకెవరికైనా ఆహారం అయితే బాగుండు అన్న భావంతో కనుక మనం దాన్ని రోజు అలా పడేసేటప్పుడు విసుగ్గానో చిరాగ్గానో చీ చెత్త అని కాకుండా ఇది ఇంకెవరికైనా ఉపయోగపడుతుందేమో అన్న భావంతో కనుక మనం తీసుకున్న ఆహారాన్ని పడేస్తూ ఉంటే నిజంగానే మీకు ఆ భావనే బోళ్ళంత పుణ్యాన్ని కలుగజేస్తుందండి, బోళ్ళంత ఆనందాన్ని కలుగజేస్తుంది. ఆనందాలు రావడానికి లేకపోతే ఏదైనా మంచి పని చేయడానికి డబ్బులే అక్కర్లేదండి. మనం చాలాసార్లు చూస్తూ ఉంటాం, చాలా మందిని చూస్తూ ఉంటాం, చిన్న చిన్న వాటిలోనే కూడా ఆనందాన్ని పొందుతూ ఉంటారు. ఇందులో ఇది మరీ చిన్నది, మరీ సులువైంది. మీరు దీన్ని ప్రాక్టీస్ చేసి మీ పిల్లల చేత కూడా చేయించండి. ఇవి పిల్లలకి బయట వాళ్ళు ఎవరు చెప్పలేరండి. ఇస్తే బాగుంటుంది, ఇవ్వడంలో అందం ఉంది, నువ్వు ఏది ఇవ్వగలిగితే అదే, ఎవరి నుంచి బలవంతంగా లాక్కునే ప్రయత్నం చేయకు. ఇవ్వటం అన్నది మన యొక్క సహజ లక్షణం, మన లక్షణం అది అయ్యిందాలని బయట పిల్లలకి ఇప్పుడు ఎవరు చెప్పట్లేదు. ఎందుకంటే కుటుంబంలో అందరూ చిన్న చిన్న కుటుంబాలు అయిపోయాయి. తల్లి తండ్రి ఒక బాబు పాపో, వాళ్ళకి వాళ్ళు పెంచుకుంటానికే తప్ప ఓపిక ఉండట్లేదు. బయట ఇంతకు ముందు 10 మంది ఇంట్లో ఎవరో ఒకళ్ళు ఏదో కథో ఏదో చెప్పేవారు. స్కూళ్ళల్లో అంటారా మీకు తెలియదే ఉంది, పాఠాలు చెప్పడానికే టైం సరిపోవట్లేదు కదా. ఇలాంటి చిన్న చిన్నవి మంచితనానికి లేదా మంచిగా ఉండడానికి పెద్ద కసరత్తు ఏమీ అక్కర్లేదు, పెద్ద విషయాలు ఏమీ కాదు. ఇలాంటి చిన్న చిన్నవి కూడా, ఇలా మన చిన్న ఆలోచన కూడా మనకి మంచిని కలుగజేస్తుంది, ఆనందాన్ని కలుగజేస్తుందని పిల్లలకి నేర్పిస్తే ఎంత బాగుంటుందండి. ఇలా నేర్పించే ప్రయత్నం చేయండి, మీరు ప్రాక్టీస్ చేయండి. Thank you.